రే చింబు, చార్మి వస్తుందిరా.
రే వస్తుంది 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 వస్తుంది, వచ్చేసింది.
Hi.
Hi.
How are you?
Yeah, fine.
Day after tomorrow is my birthday. దానికి ఒక పార్టీ మా ఇంట్లోనే అరేంజ్ చేస్తున్నాను. ఆ ఫంక్షన్కి మీరు రావాలి.
నువ్వేమో బాగా డబ్బున్న వాళ్ళ అమ్మాయివి, నేను ఇలాంటి గొప్ప వాళ్ళ పార్టీకి వెళ్ళిందే లేదు.
నోనో, ఆ మాట అనకూడదు. నువ్వు తప్పకుండా రావాలి.
వెళ్దాం రా ప్లీజ్.
Okay, I'll come.
మీకొచ్చిన హార్ట్ అటాక్ ఫస్ట్ అటాక్ అయినందువల్ల అది మైల్డ్ అటాక్ అయింది. డాక్టర్ మిమ్మల్ని కంప్లీట్గా రెస్ట్ తీసుకోమని చెప్పారండి. పూర్తిగా తాగుడు మానేయమని చెప్పారు కదండి.
నేను ఇలా అంటున్నానని తప్పుగా అనుకోకండి.
తప్పుగా చెప్తే తప్పుగానే అనుకుంటారా?
అయ్యా, మీకు హార్ట్ అటాక్ ఎందుకు వస్తుందంటారు?
చెప్తేనే కదరా తెలిసేది.
మీరు ఇలా అరవడం వల్లేనయ్యా.
అరవడం వల్ల కాదరా, తిరగడం వల్ల. ఇప్పటికీ దీని వెనకాల ఒకడు తిరగడం వల్ల.
అయ్యా, అమ్మగారి గురించి ఇలా తప్పుగా అనకండి అయ్యా.
ఇంకేమనాలరా?
అయ్యా, మీకు హార్ట్ అటాక్ వచ్చినప్పుడు అమ్మగారు ఎంత విలవల్లాడిపోయారో తెలుసా?
నాకు హార్ట్ అటాక్ రావడానికి కారణమే ఇది కదరా. కాలేజీలో చదువుతున్నప్పుడే హార్ట్ ఇంకొకటికి ఇచ్చేసింది కదా.
నువ్వు
అలాగేనయ్యా.
ఇలా ఒక పనోడు ముందర మీరు మాట్లాడుతున్నారే, మీకు సిగ్గేట్లేదు?
రారా చైర్మన్, నేను పనోడు ముందే మాట్లాడుతున్నాను. కానీ ఇది ఇంట్లో మొగుణ్ణి పెట్టుకొని మనసులో ఇంకొకడిని పెట్టుకుందే, దానికి నీకు సిగ్గేయడం లేదా? నాకు ఒక డౌటే, నువ్వు నీ ప్రియుడు కలిసి నాకు హార్ట్ అటాక్ వచ్చేలా చేశారేమో.
నాకు ఒక డౌట్.
నీకు డౌటా?
అవును, అసలు డాక్టర్ మీదే డౌట్.
ఫ్యామిలీ డాక్టర్ మీదే డౌటా?
కట్టుకున్న పెళ్ళాం మీద మీకు డౌటా?
అర్థం కాలేదు.
ఎవరికైనా హార్ట్ అనేది ఉంటేనే కదా హార్ట్ అటాక్ రావడానికి. మీకు అసలు హార్ట్ అనేది లేదే. నువ్వు రామ్మా, ఈయనకు వేరే పనే లేదు. డౌట్ అంట డౌట్.
నాకు వస్తుంది doubt.
Hello everybody. Mummy, dress ఎలా ఉంది?
సూపర్ గా ఉంది.
దీవించు.
చల్లగా.
ఆంటీ
నమస్కారం. ఫ్యామిలీ అంతా వచ్చారా? తెలుసు తెలుసు.